బాబా
వీళ్ళందరినీ పాలేరులే.
వీళ్ళందరూ వీళ్ళందరూ నా పనులండి.
ఎవరందరనే వీళ్ళందరూనా?
ఆయన ఉన్నాడు, ఆయన ఆమె డొప్పు కొట్టి ఆయన ఆయన డోలక మాస్టర్ తెగ వాయించేస్తారు.
ఎవరా? వాసుకోడు
ఏంటి
బాబురే
స్టాప్ స్టాప్ స్టాప్. మా ఊరి సీనియర్ ఆయన ఈడు ఉన్నాడు. వీడు ఏం చేస్తాడు అనుకున్నారా?
వీడేం చేస్తాడు రా?
పెద్ద రింగులో కోతులు ఆడతాడు అమ్మిడు.
వీడి పక్కన చూస్తే అలాగుంది.
అటు కోతోటం అండి.
రే ఈ పిల్ల ఏం చేస్తది?
ఆ పిల్ల ఉందండి, ఆఖరికి ఈకరికి తోడు కట్టేసి కర్రట్టుకి తోడు మీద నడిచేస్తుందండి.
ఆ ఆ ఒరే ఇప్పుడు ఆ టెంటకాయ కట్టారు కదా కర్ర
ఒరే సూర్య, ఉందా తోడుందా?
ఆ ఉందండి.
ఆ తోడు మీద నడుతుందంటే ఇప్పుడు
ఆ తోడు మీద చిన్నప్పుడు నడిచేది, ఇప్పుడు గార్డెన్ బీరువాలో తయారైంది.
ఆ
ఇప్పుడు నడదండి.
ఆ మీ ఆవిడేం చేస్తుందా?
మా ఆవిడ ఉందా? మా ఆవిడ పెద్ద పనమ్మా, పెద్ద పళ్ళు విచ్చుకుని ఇంటింటికి తిరిగి అన్నవాడికి వచ్చి మాకు ఎడతదమ్మా.
ఏం పని మీ ఆవిడది? ఆ ఇంటింటికి తిరిగి ఎంతకని అడుక్కొచ్చి పెడుతుంది నీకు దరిద్రం.
ఒరే అందమైన పిల్ల ఊరంతా తిప్పుతావా? అమ్మ ఇరుకల్లంచానమ్మా, ఇక్కడ జలాలకి వెళ్దామా తల్లి? వెళ్తావా అమ్మా? ఇరుకల్లంచానమ్మా అమ్మా. అయ్యో రాజహంస సూరగట్టు రాజగుమ్మాడి ఎక్కావే సెల్లుల రాజగుమ్మాడి
రాజకుమారి
ఎక్కావే ఎల్లోల రాజగుమ్మాడి. అయ్యో రాజహంస చీరగట్టి రాజగుమ్మాడి ఎక్కావే సెల్లుల రాజగుమ్మాడి.
రాజరాజ రాజకుమారి చెల్లాల రాజకుమారి
రూప బొమ్మాల రాజగుమ్మడి బొమ్మతల మాతేనే రాజగుమ్మడి.
రాజకుమారే రాజకుమారే నా తమ్మల మాతమ్మ రాజకుమారే
పరమాట బొమ్మాల రాజగుమ్మడి రామురైలు మాతమ్మ రాజగుమ్మడి.
పరాట కమ్మాలే రాజకుమారే నా పామరాల మాతమ్మ రాజకుమారే
ఉత్తర బొమ్మాల రాజగుమ్మడి రామదేవి రాజగుమ్మడి.
అవతర భాగమాలే రాజకుమారే నా వరమల్ల మాతమ్మ రాజకుమారే
నటెంకాలేసే రాజగుమ్మడి నాగా పాములే రాజగుమ్మడి.
రాజకుమ్మడు అనాగే పామల్లే రాజకుమ్మడు ఆ యొక్క మచలాల రాజకుమ్మడు నిన్న నడకనార రాజకుమ్మడు పర్వాట కమ్మాలే రాజకుమ్మడు పామరాల మాతమ్మ రాజకుమ్మడు నన్నారే రాజకుమ్మడు మలనమల్ల నంపేరే రాజకుమ్మడు రాజకుమ్మడు వరమల్ల మాతమ్మ రాజగమ్మడ
అయిపోడు, అయిపోయి చచ్చిపోడు, చచ్చిపోడు, ఇంక చచ్చిపోడు, అయిపోడు, లాగుడు అయిపోడు.
అయ్యి బాబు నాతో చంద్రు, నాతో నాతో చంద్రు కింద నుంచి వచ్చాను బాబు.
ఏంటది ఎక్కడా? ఏది ఏది ఎక్కడ ఆపడుతున్నది?
ఓరే మా అక్కని ఇలానయ్యా, ఒరే తమ్ముడా, ఒరే నా కాయ పగిలిపోయిందిరా.
ఎర ఎరా ఎర చెప్పలేదు రాదయా? ఏంకా ఏంకా కొబ్బరికాయ
కొబ్బరికాయ పట్టలేదు.
మరి ఏం పగిలిపోయిందిరా? ఏంకాయ
వాటర్ మెలన్, వాటర్ మెలన్ రా,
వాటర్ మిల్ అంటే ఏంటో నాకేం తెలీదా?
తెలీదా? పుచ్చకాయ పుచ్చకాయ.
పుచ్చకాయ పాప మన రాణి గారు చెమట పెట్టేసింది నాకు దావట ఎట్లా చిన్న మొక్క ఎట్టరా
ఆవిడకి మొక్క ఏం సరిపోతుంది, కాయ ఎట్టుకుపోమని చూసి చేసుకుంటారు.
వద్దులే, కాయలు తెచ్చుకొని కొంత.
ఒలే సింగే, కరెంట్ ఇవ్వే, కరెంట్ ఇవ్వే.
ఓయ్ అక్కడైతే మీకు ఈ కరెంటు పర్లేదు, ఈ కరెంటు
ఆ కరెంటేగా ఇస్తే అనుకో, తర్వాత నీ పని ఎలా ఉంటుందో తెలుసా?
ఎలాగుంటుంది?
తెల్ల చీర పల్లి పూలు లేకుండా బొట్టు లేకుండా తిరుగుతావే బాబు.
బావా నువ్వు పోయావందో నాకు పింఛన్ వస్తుంది బావా.
ఓ పోతే నేను పోతే నీకు పింఛను వస్తుందా?
నాలుగు వేలు ఐదు నాలుగు వేలు వస్తుంది.
నా
ముప్పై వేలు బియ్యం నాలుగు వేల రూపాయలు పెంచుతాను.
పింఛనీ కోసం నీ చెట్టు అంత మొగుని పొమ్మంటావా?
నువ్వు ఉన్న ఒకటి పోయిన ఒకటే.
బావా ఆ ఆ
ఓలే సింగే, అది కాదు కానీ నేను ఒకసారైనా పింఛనీ రాయించుకుంటాను, నా కోసం ఒకసారి పోవచ్చు కదా.
ఆ బావా నేను పోతే నీకు ఎవరు బావా?
ఓ నాకు ఇస్తారు మా ఊర్లో నాకు ఎమ్మెల్యే గారు బాగా క్లోజు.
నువ్వు పోతే నీకు ఎవరు?
ఆయన మోహన్ గారు నా ఫ్రెండే కదా, అంటే డ్రైవింగ్ చేస్తున్నాడు.
నీ వెంటనా?
ఆడి దగ్గరికి వెళ్తాను.
ఎక్కమ్మన్నారమ్మా?
దేవా
దేవా నీల మెరకమన్నారా దేవా?
ఆబే ఆబ నీ అమ్మ, ఆబ ఆబ డబ్బు నీ అమ్మ.
బావా అంతమంది నీ అమ్మ నీ అమ్మ మా అమ్మకి పెట్టే పోసావు గొలిగేగానా?
ఈ అమ్మ పెట్టి చూడదు చేత.
ఏ పడతారు నిద్ర మాకు నా కొడక, పడుకున్న మాకు నా కొడక.
అలా అలా అమ్మకే పెడతావురా?
అది కాదండి, వీళ్ళ అమ్మకే మన సంక్రాంతి పండక్కి
ఊరిక గొలిగేగానా సంక్రాంతికి?
కర్రీ
అదే రాత్రి రాత్రి
మహారాబాబులు కర్రీ నరసింహమూర్తి గారు ఈ పిల్లంటే పిల్ల కాదు, మరి మల్లి మొగ్గలాగుంది.
మళ్ళీ మగ్గలాలు ఉందని.
రెండు వందల పదహారు రూపాయలు కానుకిచ్చారు.
అవును.
వారిని వారు కూడా మాని నగరగా తల్లి అష్టైశ్వర్య ఫిర్యాదమద పాడి పంట చకరంగిచ్చి వారిని వారు కూడా మాని తెలవలేక అభివృద్ధించగాక.
ఆ ఆ ఆ అవును. ఆ ఆ ఆ వాసుదేవ
అరే పంతొమ్మిది వందల ఎనభై వరకు ఇలాంటి ఏ పిల్ల నా గంట పడలేదు, పడినా కంటపడలేదు. ఓ ఎరకల సేరే రావే రవాలమ్మా.
పంతొమ్మిది వందల ఎనభై వరకు పంతొమ్మిది వందల ఎనభై వరకు ఇట్లాంటి
పంతొమ్మిది వందల ఎనభై వరకు ఇలాంటి ఏ పూర్వం నాకు ఎక్కడా లేదు, అడినా నేను ఎక్కడ చూడలేదు. ఓ ఎరకల పిల్ల రావే రవాలమ్మా.
పంతొమ్మిది వందల ఎనభై వరకు ఇట్లాంటి పడినా
ఓ ఎడగడే వెనక తెచ్చే వాసుడా, నా మూడు గడియల ముందు తెచ్చే వెంకటేశుడు. ఎరక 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 అమ్మ చోటు చోటు చూడమ్మా. అన్నవరు కూడా మాలి ఇలా కాబట్టి కాక అమ్మ విరకలంచానమ్మా వాళ్ళకి పోదామా తల్లి?
వాసుదేవా
ఏమండి వీడు మా ఆవిడ తెల్లారు తీసుకెళ్ళారు, తెల్లారు.
తెల్లార్లంటే కొళ్ళు మంటెక్కిపోతాయి.
మా ఆవిడకి అలా మంట మంట ఎక్కిపోతుంది.
ఎరా
అటువంటి మేము రాలేమంటే రాకూడదండి.
ఎరా
అంటే మా ఆవిడకి ఇప్పుడు మూడండి, మూడు.
మూడంటే ఏంటి? మూడు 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 ఎక్కడ చదువుతుంది ఏంటి?
ఒరే నిద్ర ఇప్పుడు టైం రెండో ఉందిరా.
ఆ మూడు కాదండి, టైం కాదండి బాబు. మా ఆవిడకి ఇప్పుడు మూడు నెల.
ఒరే సన్నా చదవరే, ఇప్పుడు ఎంత తెలుసా? తొమ్మిదో నెల.
అయ్యి బాబు ఏమండి రాజుగారు, అయ్యి నెలలు కాదండి బాబు. అంటే మా ఆవిడకి ఇప్పుడు
మీ ఆవిడకి ఇప్పుడు
కొడుకు నిప్ప
కొడుకు నొప్పి కాదే తింగరదానా,
ఒరే వాసుగారు టాబ్లెట్లు తెచ్చి ఎవరికి ఆవిడకి వేసుకుంటాడు.
అది కాదండి బాబు. మా ఆవిడకి ఇప్పుడు
ఆ ఇప్పుడు
గాలి కొట్టాలా?
గాలి కాదు గంటగా తింగరదానా.
ఆ
మరి ఏంట్రా గాలి కొడితే?
మా ఆవిడకి ఇప్పుడు మూడో నెల కొడుపండి.
మీ ఆవిడ కొడుకుగే బంగారులాగా ఉంది.
ఇప్పుడు మీ ఆవిడకి మీ ఆవిడకి ఇక్కడ ఉంది కదరా.
కొడుపండి నీకు తెలియదండి పాప.
తెలీదు.
కొడుపండి నీకు తెలాలంటే ఇంటికి అలా అంటారు గారు ఉన్నారు కదా, ఏరి సారేరి ఇదిగో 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 ఇక్కడే ఉన్నారు కదా, ఆయన కూడా మూడే మూడు రోజులు ఏడుగుతప్పుడు తిరిగేమనుకో నీకు అప్పుడు
ఆ ఆ ఆ ఆ ఆ ఆహా
పెద్దలు మొగలా కొరక కళ్ళు పోయి ముందు ఊరుకుంటారు.
ఆయనకి ఇప్పుడు నలుగురు ఇద్దరు అబ్బాయిలు నలుగురు అమ్మాయిలు. ఇప్పుడు మన ఆయన కూడా ఆయన ఆయన కూడా ఏమంటావు సన్నాసి,
ముళ్ళు కూడా దొరక వీడికి.
అంతగాని మా ఆవిడ అయ్యి బాబు
ఆరు తోటలో పెడతారా బాబు, గెల పోసుకుంటే మేము గేటు కొట్టుంటాను.
ఆయన తోటలో వచ్చేం తర్వాత తెలుసండి.
అమ్మాయికి లాంచారమ్మా నా యొక్క అమ్మ సెల్లులా నడక మన్నారమ్మ రమమ్మ సెల్లులు రసవాడల కోయమ్మ నిన్న రామన్నారే మమ్మల్లా పంపేరమ్మ రమమ్మ సెల్లురా రసవడల కోయమ్మ ఎన్నూరా మన్నారు మమ్మల్ని ఎవరల్లా సెల్లురా ఎవరంతా దానివా రవమ్మ సెల్లురు ఎన్నోరమ్మ నారోయమ్మ కర్ణమ్మ మేడాలమ్మ చాలా చక్కగా ఉన్నాయమ్మ సోడాలు సెల్లురా మేడ సోడా మల్లానమ్మ లపాల దర్వాదు పిల్లి చూడాలమ్మ సోడాలు సెల్లూరు మేడ సోడా మల్లారమ్మ సోడాలు సెల్లూరా మహారస వాడాలమ్మ ఒన్ను సెల్లెల మేడమ్మ వనంగానే కాలమ్మ సోడాలు సెల్లూరు మేడ సోడా మల్లారా గరుణమ్మ మేడాలమ్మ ఎంత సకాగున్నాయమ్మ రామారామ చూడాలమ్మ రాజవారం చూడాలమ్మ వన్ను సెల్లెల మేడాలమ్మ ఎంత సకాగున్నాయమ్మ లపాన దర్వాదు సోడా సకాగున్నాదమ్మా. అమ్మ ఇరుకలంటానమ్మా లోనెల కూడా తెలుసా ఒరే ఎక్కమ్మ సెల్లెల దేవా నా మేడకమన్నారు దేవా
దేవా
నా ఎక్కమ్మ దేవ దేవా నేను మెడకమన్నారు దేవా ఏ తొరుముకమ్మ దేవా నా తమ్ముడు మాతా దేవా దేవా నేను మేడకమన్నారు.
ఆపండి ఆపండి ఆపండి. ఆపు ఆపు ఆపు
అతని ఆపులు పుల్లు ఎక్కడి నుంచి వస్తారు నిద్ర మాకు అతనట్టుగా.
మాగా ఆపు పెట్టావు అంత పులిలే. ఏమండి మీరు ఆ జోలికి వచ్చేయమండి వచ్చేయమా?
ఓయ్ ఆయ్ వచ్చామండి.
అమ్మారా ఇరకల సాని మా రాణి గారండి ఈవిడనే తల్లి
వచ్చండి బాబు, మన రెచ్చగొకండి.
రాణి.
పోదాం దా రెచ్చగొకండి మమ్మల్ని. ఆపకండి మాకయ్యి తీసుకుపోదామా ఆవిడ్ని దాగాని బా
రే ఎక్కడికి రే ఎక్కడికి రే
ఒరే సన్నాసి
రే కళ్ళున్నాయి నీకు ఏమన్నా సూపు అవుతుందా?
రెచ్చగోక నువ్వు
ఒరే నీ కళ్ళజోడు తీసి ఒకసారి చూడు.
ఒరే ఒరే కళ్ళజోడితే ఒకసారి ఒరే అమ్మాయి ఎవరో చూడరా ఓసారి అమ్మాయి ఎవరో చూడు చూడరా ఒకసారి.
నేను తీరు మా ఆవిడే. ఓ రమ్మో రోడ్డు గారా.
రోలి గారు నిద్ర రాణి గారు.
ఓరమ్మ రోని గారు కదా రాణి గారు సన్నాసి చూసా ఎంత శృంగారంగా ఉంది రాణి గారు.
అయ్యో అమ్మాయి ఆవిడ మీద చాలా ఉందండి ఇవిడి.
ఏ ఈవిడ చూస్తే ఎలా ఉందిరా?
ఈవిని చూస్తుంటేనండి రోణి గారు రాణి గారు ఓ అంటారా మీరు, ఓ అంటారా మీరు,
అంటారా మీరు అంటారా మీరు
ఓ అంటారా మీరు, ఓ అంటారా మీరు.
ఓ అంటారా మీరు అంటారా మీరు
అంటాను.
నహి రాణి గారు మిమ్మల్ని చూస్తుంటే నాకు భలే ముచ్చటేస్తున్నారండి.
ఓయ్
ఎరా ఎరా ఏం చేస్తున్నా?
సన్నాసి రాణిగారు చూస్తే ఏమనిపిస్తుంది?
ఈవిడ చూస్తే చిన్న డౌట్ అండి.
ఏంటి?
ఏమంటారు రాణిగారు, మీరు ఎందుకు లంగయ్యారా?
ఓయ్
నేత్ర మాకు నా కొడుకు లంగ ఎత్తి నీకు లంగ అయిపోతే నీకు రాని గారు.
ఒరే సన్నాసి, ఒరే పిల్ల నేర తెలిస్తే సన్నాసి లంగేసిందో లేదో,
అది కాదు అది కాదు అది కాదండి, ఈవిడ కానీ లేదనుకో రాణిగారు మీకు లంగ వేస్తారు బాబా, నీకు లంగ వేస్తారు బాబా, నువ్వు లంగ కానీ నచ్చపోతే తీసేస్తాను.
లంగా అయిపోతేనా?
జంబలకర జారి మిఠాయ్యా ఓలమ్మే జంబలకర జారి మిఠాయ్యా.
ఎక్కడరా బాబు?
భలే ఉన్నారండి రాణిగారు. ఎక్కడ రాణిగారు ఉన్నారు మీకు?
లేరు.
లేకపోతే అంగడి కర్రలెట్టుకుని తిరుగుతారు కదా.
ఎవరు?
అంగండి అంగండి
అలా మన అబ్బాయి అండి సన్నాసులు.
అంటేనండి మా ఆవిడకేమో ఆవిడండి, మీకేమో ఈవిడండి. ఆయన దగ్గర అనుకో మిమ్మల్ని ఉంచుకుంటాడే.
ఏయ్
సన్నాసులు ఇప్పుడు దాకా ఆవిడ ఇక్కడ ఉండాలి, రెండు పక్కలంతా తరలించుకుంటుంది అప్పుడు.
కత్తి బిడ్డ నరికేస్తుంది నేను.
ఆయన ఆయన చిరునవ్వు నవ్వేస్తున్నాడు అక్కడ చిలకలాగా.
అయ్యో వంద మంది ఆయనకి చాలా భయం ఉందండి.
నేత్ర మాకు నా కొడుక.
అక్క చెల్లి అనుకుంటే మంచి వరదలు వచ్చేస్తుంది అనుకుంటుంది.
మరేనండి బాబోయ్.
అమ్మ ఎరకలాంచారే నేనే ఊరే ఎరకోలమ్మా, ఏదేరే పేరమ్మో ఏదేరే పేరోయమ్మా. మా ఎరకలాంచారి నీ ఊరుడే బెరడవుతుంది వీళ్ళు ఒకసారి చెప్పాలి తల్లి.
అయ్య బాబోయ్.
మా ఊరు దేవా, మమ్మల్ని ఎరిగేరు దేవా, మమ్మల్ని ఎరిగేరు దేవా. ఏ ఊరు కాదమ్మా దేవా, ఏ పల్లె కాదమ్మా దేవా, ఏ పల్లె కాదమ్మా దేవా. పల్లెల మాయమ్మ దేవా, పల్లెల మాయమ్మ దేవా. ఇల్లుల మాయమ్మ దేవా, ఇల్లుల మాయమ్మ దేవా. దేవా నేనమ్మ దేవా, నేనమ్మ దేవా. దేవా నేనమ్మ దేవా, చెల్లెల నేనమ్మ దేవా.
రాజగంధులారా సూర్యగా అమ్మ ఇరకలకే బేట గోదాబద్దల బేట గోదాబద్దల బేట కుదిరింగా చేశారా. ఒరే సూర్యబాబు, రెండు సైడ్లు కావాలబ్బాయి.
ఏమండి ఏమండి ఇప్పుడు చీరలు కావాలంటే అక్కడికి వెళ్ళాలండి, అసెంబ్లీకి వెళ్ళాలండి.
ఎక్కడికి రా? అసెంబ్లీ అంటే దేని మీద వెళ్తే దేని మీద వెళ్తారా?
అదండి పెద్ద పెద్ద వాళ్ళు అందరూ దేని మీద అనుకుంటారు?
ఆ బయటలు అంటే మీరు ఆరు బయటలేదా?
ఫ్లైట్లో వెళ్తారు. ఫ్లైట్లో ఎవరికి ఏముందండి, అంత ఫ్లైట్ ఉంది, దీని ఫ్లైట్లో ఎందుకు బాబా?
మరి బయటలో ఎవరి బయటలు వెళ్తా?
అదేనండి, అది ఇలా వెళ్తుంది కదా,
ఏంటది? ఓరి నిద్ర మాకు అది వేయటం ఫ్లైట్ ఫ్లైట్
ఒరే మా వాళ్ళకి సరిగ్గా సైకిలే తెలియదు, ఫైట్ గురించి ఏం తెలుసు బాబు.
తెలియదు అంటారండి.
ఆ
అది గాలి ఎగురుతుంది. అదే అదే సౌండ్ వస్తుంది అలాగా.
ఒరే కింద నుండి చూస్తుంటే ఎప్పుడు పైకి ఎక్కలేదు దాన్ని.
ఓ ఎక్కలేదండి,
మాకు బల్లే తప్ప అలాంటివి తెలియదు. కానీ రెండు సైడ్లు అడిగిన అబ్బాయి.
అయితే తెచ్చేస్తానండి. ఈ రెండు కలిపేరండి చూసి.
రే దాని బ్యాగ్ కాల్ లేదండి దానికి.
ఒరే ఇద్దరు బాగాలేదురా.
అయ్యి బామ్మ ఆవిడ
ఇక్కడ ఉన్నా చూడు,
బులి పిల్ల రెండు కుర్చీ అమ్మా.
ఇది పులి పిల్ల, పులి పిల్ల అనలేదు సన్నాసి.
ఎలా ఉన్నాయి చూసారు? ఎక్కడ చెప్పలేండి పిల్ల. నువ్వు కూర్చోండి.
ఏ ఆయన దగ్గర ఎందుకురా?
అయ్యో అక్కడ ఉన్నారు చూడరా కుర్రోళ్ళు, పెద్దోళ్ళ దగ్గర లాగేస్తున్నా.
ఏంటి వాళ్ళ పెద్దలు ఏంటండి, వాళ్ళ కుర్రోళ్ళు పెద్దోళ్ళు.
అరే రారా సన్నాసి.
ఏస్తానండి ఏస్తానండి బాబు, కూకో కూకోండి కూకోండి.
రే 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 అదేంటి అలా కూకుంటారా?
బావా తిరిగి
ఒరే నువ్వు కూర్చో, అలా కూర్చుంటావు, నువ్వు కూర్చో.
వద్దండి, నేను ఎప్పుడు కూర్చోలే కూర్చోాలి, కింద కూర్చుంటానండి నేను.
సన్నాసి తిరగైరా.
తిరిగేదా నీకు
ఏయ్ ఇది అలా చేస్తారా?
బాబు అంటే కుర్చీలు రెండు ప్రేమించుకున్నాయండి.
ఏయ్ ఇద్దరు మాకు ప్రేమించుకుంటున్నాయా?
ఇప్పుడు రెండు బదలు కొట్టారు, ఇది బదలు కొట్టండి బాబు, ఏదో దైతులు వెళ్ళిపోతున్నా
బావా ఇంటికాడ భోజనం చేసినప్పుడు వేస్తారు కదా, అలాగే బావా.
ఇంటికాడ ఫోన్ చేసినప్పుడా
చూడగా తిరగ మార్చరా.
మార్చేస్తానండి. మా ఆవిడ నేను ఇలా కూర్చుని ఫోన్ చేస్తామండి.
మరి అలాగే వేసుకుని ఆడొచ్చు కదా.
ఒరే సార్ నువ్వు కూర్చో.
కూర్చోమంటారా?
మీ ఆడు నువ్వు కూర్చోండి ఇలాగా.
నేను కూర్చుంటున్నాను.
ఒరే గారు అలా పడిపోయా?
ఒరే ఇడ్లీ చిరిగిపోయింది ఇక్కడ,
ఒరే అలా అలా పడిపోయావా?
ఒరే సన్నాసి స్వింగ్ కుర్చీలు రా.
ఒరే స్విమ్మింగ్ కుర్చీలు పట్టుకుని కూర్చోవాలి.
గోళ ఒకటి ఉన్నది కూడా చిరిగిపోయింది నాకు.